యేసుక్రీస్తు ప్రభువారు తప్ప ఎవరు పరిశుద్ధులు ఉన్నారు? ఎవరూ లేరు. ఆయనే పరిశుద్ధుడు. అందుకని ఆయన ఎదుట సాగిలపడి ఏం చేయాలి? నా ప్రతి ఒక్కటి ఒప్పుకోవాలి. తర్వాత చెబుతున్న విషయం, పేతురు గారు, సీమోను పేతురు యేసు మోకాళ్ళు ఎదుట సాగిలపడి నేను పాపాత్ముడని ఒప్పుకొనెను. దేవుని ఎదుట పాపినని ఏం చేయాలి? ఒప్పుకోవాలి. తర్వాత విషయం, లూకా గారు రాసిన సువార్త 5వ అధ్యాయం 12వ వచనం చూడండి. ఆయన ఒక పట్టణంలో ఉన్నప్పుడు ఇదిగో కుష్ఠరోగంతో నిండిన ఒక మనుషుడుండెను. వాడు యేసును చూసి సాగిలపడి, ప్రభువా, నీకిష్టమైతే నన్ను శుద్ధినిగా చేయగలవని ఆయనను వేడుకొనెను. కుష్ఠరోగి యేసును చూచి సాగిలపడి స్వస్థపరచమని వేడుకొనెను. దేవుని ఎదుట స్వస్థత కొరకు వేడుకో. అంటే క్రీస్తు ఎదుట నువ్వు ఏం చేయాలి? సాగిలపడాలి. సాగిలపడి, క్రీస్తు ఎదుట సాగిలపడి ఎవరికి చెప్పుకోవాలి? ఎవరికి చెప్పుకోవాలండి? దేవునికి చెప్పుకోవాలి. అక్కడే చెబుతున్న విషయం, ముందు యేసుక్రీస్తు ప్రభువారి గురించి చెప్పి తర్వాత దేవుని ఎదుట పాపినని ఒప్పుకో, దేవుని ఎదుట స్వస్థత కొరకు ఒప్పుకోమని చెబుతున్నారు. అంటే దేవునికి చెప్పుకోవాలి. క్రీస్తు ఎదుట సాగిలపడి దేవునికి చెప్పుకోవాలి, తండ్రైన దేవునికి. ముందు ప్రార్థన మొదలుపెట్టినప్పుడు ఎలా మొదలు పెడతారు? పరలోకమందున్న మా తండ్రి అని మొత్తం ఎవరికి చెప్పాలి? నువ్వు దేవునికే చెప్పుకోవాలి, తండ్రికి. చివరిలో ఎవరి ద్వారా వేడుకుంటున్నావు, అడుగుతున్నావు అని చెప్పాలి? యేసుక్రీస్తు ప్రభువారు నామమున, యేసుక్రీస్తు ప్రభువారి ద్వారా అడుగుతున్నావు నాయన, నీ కుమారుని ద్వారా అడుగుతున్నావు నాయన అని చెప్పాలి. అదే చెబుతున్నారు, యేసుక్రీస్తు ప్రభువారి ఎదుట సాగిలపడి ప్రతి ఒక్కడి దేవుని ఎదుట ఏం చేయాలి? నువ్వు ఒప్పుకోవాలి. ఇక్కడ ఈ కుష్ఠరోగి ఏం చేసిండు? యేసును చూచి సాగిలపడాలి క్రీస్తు ఎదుట. ఎందుకు? నీకు అనారోగ్యం ఉన్నప్పుడు, ఏదైనా ఉన్నప్పుడు నువ్వేం చేయాలంటే క్రీస్తు ఎదుట సాగిలపడాలి. అర్హుడు ఎవరనంటే యేసుక్రీస్తు ప్రభువారు. ఆయన ఎదుటే సాగిలపడ్డారు. అందుకని ప్రతి ఒక్కరు గమనించుకోవాలి. ప్రతి ఒక్కరు కూడా దేవుని యందు భయభక్తులు కలిగి పరిశుద్ధాత్మ మాట వింటూ హృదయశుద్ధిని కాపాడుకుంటూ క్రీస్తుని పోలి నడుచుకున్నప్పుడు ఈ లోకం విడిచినాడు పరలోకానికి చేరుకుంటారు. మరి ఈ విధంగా నిలబెట్టి మాట్లాడించిన తండ్రైన దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ, ఇంతవరకు శ్రద్ధగా ఉన్న మీకు ప్రభు పేరట నా హృదయపూర్వక వందనాలు చెల్లిస్తూ మాటలు ముగిస్తున్న అందరికీ వందనాలండి.